నిధియే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. గురువు దేవగురువు బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్నాలుగవ తారీఖు రాత్రి అనగా బుధవారం రోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషములకు మృగశిర నక్షత్రం మూడవ పాదము ద్వారా మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. సహజంగానే ఈ గురువు ఒక్కొక్క రాశిలో సంవత్సర కాలం ఆయన ప్రయాణం కొనసాగుతుంది. మనకు సూర్య భగవానుడు ముప్పై రోజులు, చంద్రుడు ఒకటిన్నర రోజు నుంచి రెండు రోజులు మాత్రమే ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తారు. అలాగే కుజుడు నలభై నుంచి నలభై ఐదు రోజులు ప్రయాణం చేస్తాడు ఒక్కొక్క రాశిలో. బుధుడు ముప్పై రోజులు ప్రయాణం చేస్తాడు. గురువు ఒక సంవత్సర కాలం పాటు ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తాడు. శుక్రుడు ముప్పై రోజులు మాత్రమే ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తాడు. శని భగవానుడు రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తాడు. ఇక రాహుకేతువులు, ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఒక్కొక్క రాశిలో ఒకటిన్నర సంవత్సరం ప్రయాణం చేస్తారు. కనుక గురువు ఇప్పుడు మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల మే పద్నాలుగున ఇంకా ఒక సంవత్సర కాలం ఆయన మిథున రాశిలోనే సంచారం కొనసాగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ గురువుకు నవగ్రహాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానం ఉంది. ఎందుకు అంటే స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అని సంస్కృతంలో ఒక మంచి మాట సుభాషితం ఉంది. దీని అర్థం ఏంటంటే రాజు ఆ దేశంలో మాత్రమే, ఏ దేశానికి ఆయన రాజు అక్కడ మాత్రమే ఆయన గౌరవింపబడతాడు, పూజింపబడతాడు, అభినందింపబడతాడు. కానీ గురువు సర్వత్రా అన్ని చోట్ల ఆయన పూజనీయుడే. ఎందుకంటే సకల విద్యాపారంగతుడు గనక, విద్యావంతుడు గనక గురువుకు ఎక్కడా కూడా మంచి పేరు ఉంటుంది. ఆయన అందరూ గౌరవిస్తారు, పూజిస్తారు అని ఈ మాటకు అర్థం. గురువు మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తి, సకల కోవిదుడు, పరోపకారి, విద్యావేత్త, ఆయన పది మందికి మంచి చెప్పేటువంటి గుణం కలిగినటువంటి వాడు. అటువంటి గురువు వ్యాపకుడు, విస్తారకుడు. ఆయన చేసేటువంటి పని ఆ అతి సునాయాసంగా విస్తరింపజేయడానికి అవకాశం ఉంటుంది. ఆయన మాటకు కారకుడవుతాడు, ఆయన చేసేటువంటి పనులకు కారకుడవుతాడు. సహజంగానే మనకు విద్యాబుద్ధులు నేర్పేటువంటి మనం గురువులు చూస్తూ ఉంటాం. చిన్న తరగతి నుంచి కూడా యూనివర్సిటీ లెవెల్ వరకు ఉన్నటువంటి మనకు ఒక ఉపాధ్యాయుడి దగ్గర నుంచి ఆచార్యుల వరకు ఎందరో గురువుల్ని మన జీవితంలో మనం చూస్తూ ఉంటాం. వీరందరూ కూడా వారి మనసులో ఉన్నటువంటి ఆశయాల్ని, వారి మనసులో ఉన్నటువంటి మంచి మాటలను మనకు మన హృదయాల్లో దాన్ని ఆ నాటి మనము అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలని కోరుకునేటువంటి నిస్వార్థపరులు గురువులంతా కూడా. వారి యొక్క ముఖారాన్ని అనగా ముఖారవిందాన్ని, వారి యొక్క స్వరూపాన్ని, వారి ముఖాన్ని వారు అద్దములో చూసుకున్నట్టుగా విద్యార్థుల యొక్క ముఖాల్లో చూసుకుంటూ ఉంటారు. విద్యార్థుల యొక్క ముఖాలని అద్దాలుగా భావించి అక్కడ వారి ప్రతిబింబాన్ని చూస్తారు. ఏ విద్యార్థి ఎంత గొప్పవాడు అవుతాడో, ఏ విద్యార్థి మన మాటలను విని ఎంత బాగుపడతాడో అనేటువంటి నిస్వార్థముతో పది మందికి సాయం చేసేటువంటి వ్యక్తులు ఈ గురువులు మనం ఎంతో మంది చూస్తూ ఉంటాం. అలాగే మనకు అనేక మంది గురుదేవుళ్ళు మనకు ఉన్నారు. వారి యొక్క ఉపన్యాసాలు, వారి యొక్క మాటలు, ఆ మాటల వల్ల బాగుపడినటువంటి సందర్భాలు మనకెంతో కనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఈ గురువు ఆత్మబోధకుడు, సకల విద్యావేత్త అయినటువంటి ఈ గురువు మనకు నవగ్రహాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉన్నాడు. ఈ గురువు ఇప్పుడు మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. గురువు ఒక్కొక్క రాశిలోనికి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మిథున రాశిలోనికి గురువు రావడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి. అనగా గురువు పుష్కరుడుగా మారి ఆ నదిలోనికి ప్రవేశించడం వల్ల ఆ నదీ జలాలంతా కూడా పవిత్రమవుతాయి, పునీతమవుతాయి. కనుక మే నెల పద్నాలుగవ తారీఖు రాత్రి గురువు మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల మే నెల పదహైదవ తారీఖు గురువారం నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా ఈ పన్నెండు రోజుల కాలంలో సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి. ఈ పుష్కరం వచ్చినటువంటి సమయాల్లో ఈ పన్నెండు రోజుల కాలంలో ఎవరైతే ఆ నదిలో స్నానం చేస్తారో వారికి ఆ చేసినటువంటి కర్మలు అన్నీ కూడా ప్రక్షాళన అయిపోతాయి, పాపకర్మలన్నీ తీరిపోతాయి. వారు మరింతగా పునీతులు కావడానికి, పుణ్యబలాన్ని పెంచుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే పుష్కరంలో నదీ స్నానంతో పాటు, పునీతమైనటువంటి నదీ స్నానంతో పాటు ఆ సమయంలో మన పితృదేవతలకు గన మనం తర్పణాలు ఇచ్చి, దానాలు ఇచ్చి వారికి గన పూజాది కార్యక్రమాలు నిర్వర్తిస్తే ఆ పితృదేవతలు కూడా పితృలోకాల్లో వాళ్ళు శాంతించి మనల్ని, మన కుటుంబ అభివృద్ధిని కోరుకుంటూ మనల్ని ఆశీర్వదిస్తారు. కనుక ఈ సరస్వతీ నదికి మే పదహైదవ తారీఖు నుండి ఇరవై ఆరవ తారీఖు వరకు గల ఈ పన్నెండు రోజుల కాలంలో ఎక్కడెక్కడైతే సరస్వతీదేవి ప్రవహిస్తూ ఉంటుందో, ఇప్పుడు మొన్నటి వరకు మనకు కుంభమేళా జరిగింది. ప్రయాగాలు గంగా యమునతో పాటు అంతర్వాహినిగా సరస్వతీదేవి అక్కడ ప్రవహిస్తూ ఉందని మనకు అందరికీ తెలుసు. అలాగే ఎక్కడెక్కడైతే బ్రహ్మ సరోవరము, ప్రయాగ లాంటి ప్రాంతాల్లో, ఈ బద్రీ లాంటి ప్రాంతాల్లో ఈ సరస్వతీదేవి నది ప్రవహిస్తూ ఉంటుందో అక్కడికి వెళ్ళి స్నానాలు ఆచరించండి. అలాగే మన తెలంగాణ ప్రభుత్వం కూడా కాళేశ్వరం దగ్గర ఈ మే పదహైదవ తారీఖు నుంచి కూడా స్నానఘట్టాలన్నీ ఏర్పాటు చేస్తుంది. అక్కడ కూడా సరస్వతి నది ప్రవహించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి కూడా మీరు దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ గురువు మిథున రాశిలో ప్రవేశించిన సందర్భంలో పుష్కర స్నానం సరస్వతి నదిలో ఆచరించి పవిత్రులుగా మారి పితృతర్పణాలు ఇచ్చి పితృదేవతల ఆశీస్సులు కూడా పొందడానికి మీరు అవకాశం పొందండి. అయితే మిథున రాశిలోనికి గురువు ప్రవేశిస్తున్నాడు బృహస్పతి. ఇక ఈ మే పద్నాలుగవ తారీఖు రాత్రి ఆయన ప్ర ఆయన ప్రవేశిస్తున్నాడు మిథున రాశిలోకి. సంవత్సర కాలం మిథున రాశిలో ఉంటాడు. మరి పన్నెండు రాశుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి? ఏ రాశి వారికి గురుబలం ఉంటుంది? ఏ రాశి వారికి గురుబలం ఉండదు? ఏ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. మకర రాశి వారికి గురువు షష్టమ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. పూర్తిగా ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి ఈ గురువు షష్టమ భావంలో సంచరించడం వల్ల వీరికి ప్రతికూల ఫలితాలు అనగా గురుబలం లేనటువంటి సందర్భాలు ఏర్పడే వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే తృతీయ భావం అన్నటువంటిది గురువు వీరికి ఈ మకర రాశి వారికి తృతీయాధిపతి కనుక సహకార లోపం కనిపిస్తుంది. అనగా జన సహకారం ఉండదు. తమకంటే చిన్నవారి నుంచి ప్రతికూల ఫలితాలు వస్తాయి. తమ కుటుంబంలో కానీ కార్యాలయంలో పనిచేసే చిన్న చిన్న ఉద్యోగుల నుంచి వ్యతిరేకత ఏర్పడుతుంది. ఈ రకంగా జన సహకారం లేకపోవడం వల్ల వీరు చాలా కార్యక్రమాలు నిర్వర్తించలేకపోతారు. పని శ్రమ అధికమవుతుంది. స్వయంగా వీరు ఎన్ని కార్యక్రమాలు చేసినా జన సహకారం లేకపోవడం వల్ల ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి మకర రాశి వారికి ఉంటుంది. అలాగే వ్యయాధిపతి కూడా గురువు కనుక ఖర్చులు మితిమీరిపోతాయి, చదువులు కష్టమైపోతాయి, వీరు చేసేటువంటి పనులంతా కూడా వృధా అయిపోతాయి, సమయాన్ని వృధా చేసుకోగలుగుతారు, వీరి తెలివితేటలంతా కూడా పనికి రాకుండా పోతాయి. ఈ రకంగా ఈ మకర రాశి వారికి వ్యయాధిపతి గురువు కావడం వల్ల పని భారము, శ్రమ వృధా అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే షష్టమ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల గురువు వీరు విద్యార్థులకు మంచి ఫలితాలు రావు, పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు పొందలేకపోతారు, ఉద్యోగాలు రాకపోతాయి, ఇంటర్వ్యూల్లో మీరు సఫ సఫలీకృతం కాలేకపోతారు. అలాగే చిన్న చిన్న అనారోగ్యాలు వెళ్ళి ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. మనుషులతో కలహాలు రావడానికి, అభిప్రాయ భేదాలు రావడానికి, మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా గురువు పూర్తిగా ప్రతికూలంగా సంచరించడం వల్ల మకర రాశి వారు షిర్డీ సాయినాథుని దర్శించి సోమవారికి పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వర్తించండి. అంత దూరం వెళ్ళలేని వారు మీకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులను సందర్శించి వారికి పసుపు వర్ణపు పన్నును సమర్పణ చేసి వారి పాదాలకు నమస్కరించి వారి ఆశీస్సులు పొందండి. అలాగే షిర్డీ సాయినాథుని జీవిత చరిత్ర కానీ, దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర, గురు చరిత్ర కానీ పారాయణం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మీరు గురుబలాన్ని కొంత పొందగలుగుతారు. ప్రతికూలంగా ఉన్నటువంటి షష్టమ భావంలో ఉన్నటువంటి గురు సంచారాన్ని సానుకూలపరుచుకొని మీరు కాస్త ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.